శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే సోమవారం. ఈరోజు కుబేరు కొంచెం సర్దుకుని మనం దేవుడి దగ్గర పెట్టుకునే విధానం నేను ఇలా చేసుకుంటానండి. పెద్దవాళ్ళు చెప్పారని ఇలా చేసుకునేవారు చేసుకుంటారు కదా. నేను ఇచ్చి పూజలు చేస్తూ ఉంటాం, అలానే వారాలు కూడా చేస్తూ ఉంటాం. అలానే మరి పెద్ద పెద్ద పూజలు, విశేషమైన పూజలు కూడా చే చేస్తాం కదా. అలాంటప్పుడు దేవుడి దగ్గర అందంగా కనపడాలి, మనకి నిండుగా సర్దుకుంటాం కదా. ఇది కుబేర కొంచెం, ఇది సర్దే విధానం చూపిస్తానండి. ఇదిగో చెంకు, చక్రం, వెంకన్న బాబు నామాలు ఉంటుంది. ఇలాగ కట్టు ఉండాలన్నమాట అండి. ఇదే కుబేరు కొంచెం అంటారన్నమాట. ఇది ఎండు తీ తీసుకుని అప్పుడే పదిహేను ఏళ్ళు అవుతుంది అనుకోండి. ఎందుకంటే కొంచాన్ని పూజించే విధానం మరి పూర్వం కొంచెం అడ్డ, మానిక, తవ్వ, సోల, అరసాల, మరి గిద్ద ఉండే అన్నమాట కొలుసుకోవడానికి. అప్పుడు నెయ్యది కొలుసుకోవటకన్నా, పప్పులు కొలుసుకోనా కన్నా, బియ్యం కొలుసుకోనా కన్నా అవే. ఇప్పుడైతే తూకాలు తూసిస్తున్నారు కదా, అందుకును అవి కొలిసేవి కాబట్టి ఎప్పుడూ కొలుసుకుంటూ ఉండాలి. మనకు ధాన్యాలు సిరి సంపదలు నిండుగా ఉండాలని ఈ కొంచెం అడ్డ ఇవన్నీ కూడా మరి వినాయక చవితికి చక్కగా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి మరి వినాయక చవితి పూజలు పెట్టుకునేవారు అన్నమాట. అంతగా గొప్పగా పూజిస్తారు. ఎందుకంటే మనం చిరుధాన్యాలు తినే మరి గింజలు వాటితో కొలుసుకుంటాం కదా, అందుకు శుభదాయకం అని. ఇది చూసారు కదా, ఇది చక్కగా కుబేరు కొంచెం ఇందులో వేసేది ఇది బంగారపు ముక్క అండి, చూపిస్తాను. ఇదిగోనండి చిన్న బంగారపు ముక్క. ఈ ముక్క పొట్లం కట్టి పెడదాం. ఆ ముక్కలాగా ఎత్తే మళ్ళీ మనం తీసినప్పుడు పడిపోతే తెలియదు కదండి, కొంచెమే కదా. అందుకని ఇలా కాగితాన్ని కట్టాను అన్నమాట. చక్కగా ఇప్పుడు ఇది కూడా అందులో ఎర్ర గులిగింజ గింజలు, తెల్ల గులిగింజ గింజలు, అలాగే చిట్టి గాజులు మహాలక్ష్మికి ఇష్టం, రెండు పచ్చ, రెండు ఎరుపు, రెండు పసుపు పచ్చ, అరడజనం, ఇవన్నీ కూడా ఇలా ఇందులో వేసేస్తానండి. ఇది సత్యదేవుని ప్రతిమ, ఇది పావలాకాస్ అండి, ఇది ఎండి ప్రతిమ, ఇది రాగి ప్రతిమ, అలాగే పాక చెక్క, బంగారపు ముక్క, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రం. ఇందులో చక్కగా బియ్యం వేసుకుందామండి. ఇలానా నిండుగా బియ్యం వేసేయాలి. ఈ లవంగాలు కూడా వేసేద్దాం. మనకి సువాసన వస్తుంది. తర్వాత ఇందులో ఈ బియ్యం అయ్యి గమ్ముని పుచ్చి పట్టవు. అమావాస అమావాస్యకి నేను తీసేస్తానండి. తీసేసి అప్పుడు మళ్ళా కడిగేసి అన్నీ సర్దుకుని ఇలానా మళ్ళీ సర్దుకుంటాను. ఇంతేనండి, ఇలా పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ కొంచెం పెట్టేది ఇది మటండి, ఈ ప్లేటు చక్కగా ఇది పదహారు కాయిన్లు అష్టబిల్వం వచ్చేటట్టు ఈ రూపాయి కాయిన్లు సర్దుకోవాలన్నమాట. ఇదిగోనండి పదహారు కాయిన్లు సర్దేశాను కదా, ఇలా పెట్టేసాను కదా. చక్కగా అలా దేవుడి దగ్గర పెట్టేసుకోవటమేనండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.